యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణంలోని స్థానిక స్టాన్ఫోర్డ్ మహిళా డిగ్రీ కళాశాల ఆవరణలో యువజన కాంగ్రెస్ 64వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా యువజన కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు బీవీ శ్రీనివాస్, యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు శివసేనారెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటిన యువజన కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరు విధిగా మొక్కలు నాటాలని తెలిపారు. అదేవిధంగా ప్రస్తుత యువత మత్తు పదార్థాలకు బానిస అవుతున్నారని, రానున్న కాలంలో డ్రగ్స్ నిర్మూలనకై పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టాన్ఫోర్డ్ మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినులు, ఉపాధ్యాయులు, స్థానిక ప్రజలు పలువురు పాల్గొన్నారు.
యూత్ కాంగ్రెస్ పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్. అరే ఒక్క నిమిషం వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళు భద్రత చేసుకునే చెట్టును వాళ్ళే వస్తారు, నీళ్ళు వస్తారు రోజు వాటర్ బాటిల్స్ కోసం. మనం పెడితే
ఎవరు చెట్టు పెట్టిరో వాళ్ళే నీళ్ళు పోయాలి.
మీ చెట్టు ఇది.
నీళ్ళు పోయారు కొన్ని.
ఓకే.
ఈరోజు యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ఇవాళ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కాలేజ్ పిల్లలతోని అదే యువకులతోని ఇవాళ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనం చెట్లు ఆక్సిజన్ ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, అమ్మ కంటే గొప్పది చెట్టు అని చెప్పినందుకు ఇవాళ ఇది నిదర్శనం. రాబోయే రోజుల్లో కూడా నూతనంగా వచ్చే యువజన కాంగ్రెస్ కూడా దాదాపు ఒక 5,000 చెట్లను నాటాలని వాళ్ళు ఎలాగైతే ఎలక్షన్ క్యాంపెయిన్లో పోతారో ఓటు అడుగుతారో అదే విధంగా చెట్లను కూడా నాటే కార్యక్రమము నూతన కమిటీ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ యువజన కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు బివి శ్రీనివాస్ గారు, అదేవిధంగా యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు శివసేనారెడ్డి గారి ఆదేశానుసారం నేడు తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలలో 119 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ మొక్క ఒక మొక్క నాటితే ఒక మనిషి యొక్క ఆయువు పెరుగుతుందని ఒక ఉద్దేశం. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి మనం. పూర్వము మొత్తం గుట్టలు కొండలు ఉండడం వల్ల ఎన్నో చెట్లు ఉండేవి మన తెలంగాణ రాష్ట్రంలో. మొత్తం కూడా రియల్ ఎస్టేట్ వల్ల మొత్తం కూడా పోవడం వల్ల మన ప్రాణవాయువు మొత్తం కూడా హరించుకోబోయే ప్రమాదం ఉంది. కాబట్టి మొక్కలు నాటితే మన ఆయుస్సు పెరుగుతుంది. అదేవిధంగా మనము జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా ఎవరి జన్మదినం పురస్కరించి ఆ జన్మదినానికి ఒక మొక్క నాటాలని చెప్పేసి మేము యువజన కాంగ్రెస్ పక్షాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాము. ఈ కేకులు కట్ చేయడం వల్ల మనకు ఏం వచ్చేది లేదు. చెట్టు నాటితే ఈ చెట్టు పెద్ద అయితే ఎంతోమందికి ఆక్సిజన్ ఇచ్చి వారి యొక్క ప్రాణవాయువును పెంచే విధంగా తోడ్పడుతుందని తెలియజేస్తూ, అదేవిధంగా యువజన కాంగ్రెస్ త్వరలో డ్రగ్స్ పైన పెద్ద ఎత్తున యువత మొత్తం కూడా డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు కాబట్టి దాని మీద కూడా యువజన కాంగ్రెస్ పోరాటం చేస్తుందని తెలియజేస్తూ, రానున్న రోజుల్లో యువజన కాంగ్రెస్ ప్రతి ఒక్క యువతకి యువకులకు అందరికీ ఆదర్శంగా ఉంటూ ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ 64వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు భువనగిరి జిల్లా అధ్యక్షులు, అసెంబ్లీ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఈరోజు మన చెట్లు నాటే కార్యక్రమం జాతీయ అఖిల భారత యువజన కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు బివి శ్రీనివాస్ గారు, రాష్ట్ర అధ్యక్షులు శివసేన రెడ్డి గారు ఆదేశానుసారం ఈరోజు భువనగిరి నియోజకవర్గంలో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం దేశంలో కూడా యువజన కాంగ్రెస్ దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క యువజన కాంగ్రెస్ కార్యకర్త ప్రతి ఒక్కరూ చెట్టు నాటాలి. దేశ భవిష్యత్తు ఇలా మనం పర్యావరణ పరిరక్షణలో ఇలా దేశము ఇలా ఫెయిల్ అయింది కాబట్టి రానున్న కాలంలో దేశ పరిరక్షణే ముఖ్య కారణం కాబట్టి ప్రతి ఒక్కరు ఒక మొక్కను నాటి దేశ పరిరక్షణ కాపాడాలని చెప్పి ఈరోజు జాతీయ యువజన కాంగ్రెస్ పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క యువజనులకు, మహిళలకు, విద్యార్థులకు, విద్యార్థినులకు ప్రతి ఒక్కరికి నా పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.